ముగ్గురు పేర్లు రాసి లేఖ మీద సంతకం పెట్టమన్నారు, నేను చదివిన తర్వాత పెట్టలేదని చెప్పడం అక్కడే ఏమో ఒక తీర్పు ఇచ్చేసినట్టు కాదా?
అంటే అది పబ్లిక్లోకి అదే సింపతి తీసుకెళ్ళటం, వాళ్ళ పట్ల సింపతి కదా.
వాళ్ళకేం సంబంధం లేదని. ఉమ్, ఉమ్,
అయ్యో చూడండి అప్పట్లో jagan వీళ్ళని తొక్కేవారు. అసలు వాస్తవంగా ఆ రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టింది ఆవిడ అదే కదా, వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పింది ఆవిడే, jagan కాదు అప్పుడు చెప్పింది, ఆవిడే చెప్పింది అప్పుడు వాళ్ళ ముగ్గురు మీద అనుమానం అన్నటువంటిది.
ఉమ్. అదే అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
రాసిస్తే సంతకం పెట్టనంటే మొన్నటిదాకా ఈ jagan ఎప్పుడైతే వీళ్ళందరి కుటుంబం అంతా కూర్చుని ఆ తర్వాత నీ అమ్మాయి లేదు అతన్ని వేసేయమని చెప్తే, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని వేసేయమంటే ఆయన ఎందుకు అనుమానిస్తున్నావు అంటే అతను కొంచెం తేడా చూస్తున్నాడని చెప్తే, అట్టయితే మీ ఆయన గురించి చూడాలి ఎందుకంటే సిట్ ఇచ్చింది నివేదిక అని అతను అనడంతో అప్పటి నుంచి ఆవిడ మారిపోయింది పూర్తిగా దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే కదా. ఉమ్, రైట్. చూద్దాం. మొత్తానికి ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి ఒక ఆ, పెద్ద ఆసక్తి అయితే నెలకొంటుంది. రేపు పన్నెండో తేదీ తర్వాత పన్నెండు అయితే ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో తర్వాత ఏం జరుగుతుంది? ఇక్కడ వైసీపీకి కూడా ఒక రకంగా ఇది ఒక పెద్ద పరీక్ష కాబోతుందా? ఆ, వాస్తవానికి.